ఈరోజు బైబిల్ ధ్యానము. ఆయనతో ఉండుటకు నియమింపబడినవారు. దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటలో ఉంచెను. ఆదికాండము 2వ అధ్యాయము 15వ వచనము. దేవుడైన యెహోవా నరుని తీసుకొనెను. దేవుడు పరలోకమందును భూమి మీదను లక్షల కొలది సృష్టములను సృష్టించినప్పటికీ తన కుమారుని వలె తన యొక్క మహా గొప్ప అనురాగమును నోచుకొనుటకు కేవలము నరుని మాత్రమే తన కొరకు తీసుకొనెను. అతనిని ఏదెను తోటలో ఉంచెను. ఉంచెను అను పదమునకు విశ్రాంతి అని కూడా అర్థము కలదు. నరుడు విశ్రమించుటకు ఏదెను తోట శ్రేష్టమైన స్థలమై ఉండెను. ఏదెను అనగా ఆనందించుట అని అర్థము. నిజమైన ఏదెను తోటయైన దేవుని సంఘము అనునది కృపచేత రక్షింపబడిన ఒక పాపికి విశ్రాంతి స్థలముగాను తెప్పరిల్లజేయు స్థలముగాను ఉన్నది. విశ్రాంతి తీసుకొనుట అనగా సోమరిగాను బద్ధకముగా ఉండుట కాదు. ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దేవుడు అతనిని దానిలో ఉంచెను. దేవుడైన యెహోవా నరుని తోటలో లేక తన సేవలో ఉంచకముందు అతనిని తీసుకొనెను. ప్రభువు అదే నియమమును ఇప్పుడు కూడా పాటించుచున్నాడు. ఆయన తన సేవకు మనలను పిలుచుటకు ముందు తనతో కూడా ఉండునట్లు ఆయనే తన కొరకు మనలను తీసుకొనుచున్నాడు. వారు తనతో కూడా ఉండునట్లును సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన 12 మందిని నియమించెను. మార్కు సువార్త 3వ అధ్యాయము 14, 15 వచనములు. ఆయనతో కూడా ఎలాగు జీవించవలెనో నేర్చుకొనిన పిదప ఆయన మనలను ఎచ్చటికైనను పంపవచ్చును. అయితే ఇప్పుడున్న అపాయము ఏమనగా అనేకులు ఆయనతో కూడా జీవించుటకు కోరుకొనుట లేదు గాని ఆయన లేకుండానే బోధించుటకును ప్రసంగించుటకును వెళ్ళుచున్నారు. సేవ చేయుటకు గాను ఆయన మనలను పంపునట్లుగా మొదటిగా మనము ఆయనతో ఉండుట నేర్చుకొనెదముగాక. ప్రియమైన చదువరి, మనము దేవుని తోటను కాయుటకు ముందు మనలను మనము కాపాడుకొనగలవారమై ఉండవలెను. నిన్ను నీవు దేవుని ప్రేమలో కాపాడుకొనుము. అప్పుడు దేవుని యొక్క ప్రేమ నిన్ను కాయును. నిన్ను నీవు దేవుని సన్నిధిలో కాపాడుకొనుము. అప్పుడు దేవుని సన్నిధి నిన్ను కాపాడును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.